హలో అండి. సో సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? సో యాక్చువల్లీ ఇది నేను సంక్రాంతి పండుగ ముందు పోస్ట్ చేద్దామని చెప్పి వీడియో కూడా షూట్ చేశాను అనమాట. బట్ అది లాంగ్ లెంత్ వీడియో అయిపోయింది. సో అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే కొంచెం ఇలా స్టి బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని కట్టుకొని చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి పండగ ముందు నాకు పోస్ట్ చేయడానికి కుదరలేదు. ఎందుకంటే పండగ ముందు వర్కర్స్ కూడా బిజీగా ఉంటారు కదా, సో అందుకు. సో ఎనీవే ఎలాగైనా సంక్రాంతి ఆఫర్ అనే అనుకోండి ఇది, ఓకేనా? పండగ అయిపోయినా కానీ నో ప్రాబ్లం. అండ్ ఆల్సో ఏంటంటే ఫస్ట్ వచ్చి నేను కట్టుకున్న ఈ వైన్ కలర్ శారీ అనమాట. సో మీకు తెలిసి వీటి రంగోలీ శారీస్ అని అంటారు. సో ఇవి నేను ఇంతకుముందు నైన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ చార్జెస్కి అయితే మనకు సేల్ చేశాను. శారీస్ అన్నీ అయిపోయాయండి. Thank you so much మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి thank you so much. So ఇంకా మన దగ్గర టూ శారీస్ మిగిలాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగే ఇచ్చేస్తున్నాను. మీకు కావాలంటే నా ఇంతకుముందు పెట్టిన వీడియోస్ చూడండి, అందులో ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుంది. సో టూ శారీస్ మిగిలాయి. సో అందుకని చెప్పేసి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ చార్జెస్కి ఇస్తున్నాను. మీకు శారీ వచ్చేసి ఇక్కడ పైన మనకు గోల్డ్ కలర్ కట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట, ఓకేనా? సో నేను కట్టుకొని చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది అని చెప్పేసి. సో చూడండి, ఇది గోల్డ్ గోల్డ్ కలర్ అనమాట. సో గోల్డ్ కలర్ ఇలాగ టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ ప్లెయిన్ దగ్గర కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి వర్క్, ఓకేనా? సో హ్యాండ్ వర్క్ ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ మనకు only eight fifty plus shipping charges ఉంటుంది. Only eight fifty free shipping అండి, ఓకేనా? So eight fifty free shipping. So కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేనైతే నెంబర్ స్క్రీన్ పైన అండ్ టైటిల్లో మెన్షన్ చేస్తాను. సో టూ శారీసే ఉన్నాయి. సో అందుకు eight fifty rupees free free shipping free shipping ఇస్తున్నాను, ఓకేనా? అండ్ సెకండ్ వన్ వచ్చేసి శ్రీలీల శారీస్ అనమాట. ఇది కూడా నేను కట్టుకొని చూపిస్తాను. నెక్స్ట్ నేను ఒక షార్ట్ వీడియో పెడతాను, అప్పుడు చూడండి ఒకసారి మీకు ఐడియా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు ప్యూర్ విస్కో జార్జెట్స్ అండి, ప్యూర్ విస్కో జార్జెట్ శారీ. సో ఈ శారీ మనకు pink and white and green. మీకు కొంచెం లైటింగ్ ప్రాబ్లం అండి, నా ఫోన్ కొంచెం కెమెరా క్వాలిటీ సరిగ్గా రావట్లేదు, సో దానివల్ల మీకు కొంచెం వేరేగా కనిపిస్తుంది, ఓకేనా? సో ఇది వచ్చేసి గ్రీన్ అండి. ఇక్కడ మీకు చాలా లైట్గా కనిపిస్తుంది కానీ ఇది డార్క్గా ఉందన్నమాట, చాలా డార్క్ గ్రీన్. కొంచెం అంటే ఇంత లైట్గా లేదు, మీకు వీడియోలో చాలా లైట్గా కనిపిస్తుంది కానీ అంత లైట్గా లేదు, కొంచెం డార్క్గానే ఉంటుంది. సో కింద వైపు మనకు సాటిన్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది, ఓకేనా? సేమ్ ఇదే బ్లౌజ్ వస్తుంది. ఒక్క నిమిషం.
సో ఇవి మన దగ్గర ఈ శ్రీలీల శారీస్ వచ్చేసి ఒక త్రీ పీసెస్ ఉన్నాయన్నమాట. ఓకేనా, ఒక త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా మనకు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. ఓకేనా, ప్యూర్ విస్కో జార్జెట్ శారీ. ఇదంతా కూడా మనకి జరీ లైన్ అండి. ఇందులో ఇంకొక క్వాలిటీ ఉంది కానీ అది మనకు షైనీగా లేదు, శారీ చాలా నార్మల్గా ఉంటుంది. సో ఈ విస్కో జార్జెట్ శారీ ఏంటంటే మంచి షైనీగా ఉంటుంది. నైట్ టైం ఏదైనా పార్టీస్ కట్టుకున్నా చాలా బాగుంటుంది అనమాట. చాలా షైనీగా కనిపిస్తుంది మీకు. ఇక్కడ వీడియోలో కంటే రియల్గా చాలా సాటిస్ఫై అవుతారనమాట. మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఓకేనా. సో ఇది మనకు green and pink colour కాంబినేషన్లో చాలా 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 బాగుంటుంది శారీ అయితే. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్ వస్తుంది కాబట్టి ఈ పింక్ కలర్కి గ్రీన్ కలర్ చాలా బాగా కనిపిస్తుంది. సో నేను నెక్స్ట్ కట్టుకొని ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, అక్కడ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది మనకు ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి, sorry eight fifty free shipping అయితే పడుతుంది అనమాట. మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. సో నేనైతే మీకు క్లియర్ కట్గా పిక్ కూడా యాడ్ చేస్తాను. శారీ అయితే చాలా బాగుంటుందండి, నాకు చాలా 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 బాగా నచ్చింది ఈ శారీ. ఇవి కూడా మన దగ్గర త్రీ పీసెసే ఉన్నాయండి. నేను పదహైదు చీరలు తెచ్చాను, పదహైదు చీరల్లో మన దగ్గర ఒక మూడు చీరలే మిగిలిపోయాయి అనమాట. సో ఏమంటే ఇంకో త్రీ శారీసే ఉన్నాయి కదా అని చెప్పేసి తక్కువ ఇచ్చేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. విస్కో జార్జెట్ శారీస్ మనకు twelve hundred thirteen hundred rupees తక్కువ ఉండవు. సో అది వైట్ అండ్ గ్రీన్ కలర్ బాగుందండి చీర. నాకైతే చాలా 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 బాగా నచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. కొంచెం కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. అట్లాంటి వాళ్ళకి ఇంకా చాలా సింపుల్గా అనిపిస్తుంది. సో శ్రీలీల శారీ అయితే మనకు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ వైట్ ఈ white and red colour sari ఎంత మంది తీసుకున్నారంటే అసలు నేను కట్టుకొని షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి ఒకసారి. కావాలంటే దీనికి సంబంధించి పిక్ నేను సైడ్ యాడ్ చేస్తాను చూడండి. చీర మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి, మామూలుగా ఉండదు అనమాట, అంత బాగుంటుంది. శారీ మొత్తం జరీ లైన్స్ ఉంటుంది, విస్కో జార్జెట్ అనమాట. మనకు కింద వైపున రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. మీకు బ్లౌజ్ చూపించలేదు కదా, బ్లౌజ్ బ్లౌజ్ ఇది ఒక్క నిమిషం. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. మంచి బెనారసీ బ్లౌజ్ అనమాట, చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి, మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకే, సో శారీ వచ్చేసి మనకి ప్యూర్ విస్కో జార్జెట్ శారీ. నేను ఈ శారీ కట్టుకున్నది పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ షార్ట్ వీడియోలో కూడా ఉంది, ఇది నేను పెట్టున్నాను. ఇది మన దగ్గర కేవలం ఈ వన్ శారీ మాత్రమే ఉంది. ఓకేనా. సో ఓన్లీ ఈ వన్ శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది మన ఇదిగోండి పైన వచ్చేసి మనకి ఇలాగా చిన్న జరీ అయితే ఉంటుందన్నమాట. ఇలాగ చిన్న జరీ అయితే ఉంటుంది. శారీ మొత్తం మనకి ఇలా జరీ లైన్స్ ఉంటాయండి. ఇది ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ వైట్ కూడా అనుకోవచ్చు, మరీ అంత తెల్లగా ఏముండదు. సో అది కింద వైపున ఇలా ఏమంటారు రెడ్ కలర్ బార్డర్ అయితే ఉంటుంది. చాలా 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 బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. సో ఈ శారీ వచ్చేసి మనకు only triple nine free shipping అండి. Pure viscose georgette sari, triple nine free shipping. So నేను చూపించిన ఈ శారీస్ మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక నేను స్క్రీన్ పైన అండ్ టైటిల్లో నా whatsapp number అయితే ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. డెఫినెట్గా శారీస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో సో అందుకని చాలా తక్కువకి ఇస్తున్నాను. సో ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు, ఓకేనా? Thank you, thank you so much.